కనీసం ఆ జాతరలలో ఎక్కడో వేస్తారని తెలుసు కానీ చూసి కూడా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఎప్పుడు నాటకం చూడలేదు. అలాంటిది నేను ఇప్పుడు ఎన్నో నాటకాలకి రచయితగా, దర్శకుడిగా, నటుడిగా, సాంకేతిక నిపుణుడిగా వివిధ రంగాల్లో వివిధ రంగస్థల కళాశాఖకి కానీ మన నాటక రంగానికి కానీ అందించగలుగుతున్నాను అంటే కేవలం ఈ వేదిక, ఈ వేదికను అందించినటువంటి ఈ విశ్వవిద్యాలయం, విశ్వవిద్యాలయంలో నాకు బోధనలు చేసినటువంటి గురువులు కోట్ల హనుమంతరావు గారు, Padmapriya madam, Kalyani madam. Sir ఎప్పుడు వెనకెనకనే తిరుగుతుంటాడు, ఎప్పుడు వేదిక మీదకి రాగా నేను చూడలే. నన్ను మొట్టమొదట నువ్వు చేయగలవు అని ముందుకు తీసుకొచ్చిన ఒక నా వరకు నాకు గొప్ప దర్శకుడే ఆంటోనీ సార్. ఒక లీడ్ క్యారెక్టర్ని నాకు ఇచ్చి ఇదే వేదిక మీద నన్ను నటుడిగా నిలబెట్టిండు. ఇదే వేదిక మీద పద్మప్రియ మేడం నాకున్న పర్సనాలిటీని గ్రాస్ప్ చేసుకొని నీకు ఆవేశం అనే నా క్యారెక్టర్ ఇస్తానని ఒక అంతర్యుద్ధం నాటకంలో ఆవేశం, నీ నీ మనస్తత్వానికి సరిపడా ఇదే ఉంటుంది, నువ్వు ఇలాగే ఉండు అని ఒక నాటకం, ఆ నాటకంలో నాకు ఆ క్యారెక్టర్ ఇచ్చి అలా నన్ను ప్రోత్సహించి ఎల్లవెల్లలా నా వెనుకున్నారు. నా మొట్టమొదటి నాటక పరిచయం, నా సౌండ్ అంటే నా పేరు నేను అక్కడ కూర్చొని విన్నా, అదే నాకు నాటకం, నాటకానికి నాకు పరిచయం. అది హిందీ ప్లే మేడం, యూట్యూబ్లో చూసి దాన్ని తెలుగులోకి అనువదించిన బ్రెయిన్ వాష్ అనే నాటకం. ఆ నాటకం అత్యంత అద్భుతంగా ప్రదర్శింపబడింది. ఆ నాటకం తర్వాతనే నాకు అందరూ పరిచయం అయ్యారు. అసలు నాటకం అంటే ఏందో నాకు పరిచయం అయింది. అప్పటి వరకు నాటకం చూసి కూడా తెలియని నేను నాటకాన్ని రాసి ప్రదర్శనకు ప్రదర్శన యోగ్యంగా ఉంటుందని అన్ అది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అనుకోకుండా జరిగిన హఠాత్ పరిమాణం అది. ఆ హఠాత్ పరిణామం నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చింది. నేను ఒక నటుడిగా ఇలా ముందుకెళ్ళడానికి ఈ విద్య ఈ ఈ విద్యలో ఎన్ని నేర్చుకున్నా ప్రయోగాత్మకంగా నాటకాలు చేయడానికి, నా రచనల్లో ఒక వైవిధ్యమైన పాత్రల్ని క్రియేట్ చేయడానికి, నా దర్శకత్వంలో ఒక స్పీడ్ ఎడిట్ చేసుకోవడానికి ముఖ్య కారణం మా కోట్ల హనుమంతరావు సార్. ఆయనకి నాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలి తెలియజేసుకోవాలి. ఎందుకంటే సార్ నన్ను ఎప్పుడు, సారీ సార్, నన్ను మీరు ఎప్పుడు నటుడిగా చూడలేదు.
ఎప్పుడు అరే నువ్వు డైరెక్టర్ ఏమో బా, నువ్వు డైరెక్టర్ అబ్బా, నువ్వు మంచి డైరెక్టర్ అవుతావు నువ్వు అని అలాగే ప్రోత్సహించారు. నేను సార్ దగ్గర అదే నేర్చుకున్నా. చాలాసార్లు కొట్లాడాను కూడా, సార్ నాకు మీరు ఎందుకు క్యారెక్టర్ ఇవ్వరు అని. కానీ నీ ఎబిలిటీ వేరు, నీకున్న ఎబిలిటీస్ అటువైపు, నేను అటువైపు ప్రయాణించు, అది బాగుంటుంది అని. కానీ ఆ ప్రోత్సాహమే నన్ను ఒక దర్శకుడిగా నిలబెట్టింది. ఎన్నో నాటకాల్లో చిన్న చిన్న క్యారెక్టర్స్ ఇచ్చి సాంకేతిక నిపుణుడిగా లైటింగ్కి దానికి చాలా రకాలుగా నేను సార్ దగ్గర నేర్చుకున్నాను. కళ్యాణి మేడం ఎప్పుడు కిందనే కూర్చుంటారు మేడం, ఎందుకో మీరు మీ మేధస్సులో, మీ ఆలోచనల్లో, మీ అనుభవాల్లో మీరు మాకున్న సిలబస్ కంటే చాలా ఎక్కువ నేర్పించారు మేడం. దానికి నేను ఎప్పుడు కృతజ్ఞుడిని.
మనస్ఫూర్తిగా వచ్చింది.
మీ పాఠాల వల్ల,
సారీ.
మీరిచ్చిన ఈ జ్ఞానం వల్ల నేను ఈరోజు వీసీ గారు చెప్పినట్టు ఈ వేదిక మీద జేఎల్ నరసింహారావు గారు అంత పెద్ద గొప్ప వ్యక్తి
ఏంటి నవ్వుకుంటున్నావు తమ్ముడు?
మన మనోడు మనస్ఫూర్తిగా ఇచ్చింది.
పక్కన నా ఫోటో ఉందంటే నాకు చాలా
పడుతుంది.
మన ఇద్దాం, మేము నా ఇష్టం, పంపితే పంపుతా, లేకపోతే
అది అసలు చెప్పలేని అనుభూతి. అది దాన్ని ఎలా వివరించాలో వర్ణించాలో అర్థం అవ్వట్లేదు. ఆ గొప్ప అనుభూతి రావడానికి గల కారణం ఈ ఈ విశ్వవిద్యాలయం, మా గురువులు, వాళ్ళు నాకు ఇచ్చిన జ్ఞానం. ఇది ఇక్కడితోనే ఆగిపోదు. మీరు అన్నట్టు సార్, నేను ఈ విశ్వవిద్యాలయం నుంచి బయటికి వెళ్ళిన తర్వాత నా మొట్టమొదటి నాటకం పొట్లపల్లి రామారావు గారు రాసిన
సమాధి స్థలం.
సమాధి స్థలం. సమాధి స్థలం మూడు పేజీల కథ ఉంటుంది. అవి కవిత కథ అంటారు, ఏమంటారు సార్, చిన్నది. దాన్ని ఒక గంటన్నర గంట పది నిమిషాల నాటకంగా చేశా. దాన్ని సారే మీరే పోస్టర్ లాంచ్ చేశారు సార్ ఫస్ట్. అలా నా మొదటి మెట్టుకు, అంటే విశ్వవిద్యాలయం దాటి బయటికి వెళ్ళిన తర్వాత నా మొదటి మెట్టుకి మీరు మీకు తెలియకుండానే నాకు తోడ్పాటు ఇచ్చారు సార్. చాలా ధన్యవాదాలు సార్. మీరు వచ్చిన తర్వాతనే, అంటే యూనివర్సిటీకి మీరు వచ్చిన తర్వాత మేము బయటికి వెళ్ళడం, మీరు వచ్చిన తర్వాతనే మాకు ఇలాంటి ప్రోత్సాహకం రావడం. నేను పోస్టర్ లాంచ్కి వస్తే నాటకం వేస్తున్నావా, నీకు నేనేమైనా ప్రత్యేకంగా చేయాలా లేకపోతే యూనివర్సిటీ నుంచి చేయాలా అన్నారు. నాకు అర్థం కాలేదు సార్, నేను పోస్టర్ లాంచ్ కోసం వచ్చాను. అవునా, నీకు నీకు ఎప్పుడు ఏం కావాలన్నా నా దగ్గరికి రా, ఖచ్చితంగా నేను నాటకానికి కానీ విద్యార్థులకు కానీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటా.